మనసులోనికోర్కెలు తీర్చేదశవతారనరసింహమంత్రము. ఇది దశావతార నృసింహ మంత్రము. ఈ మంత్రము ఒకసారి చదివి షేర్ చేయండి. మీరు ఈరోజు తప్పకుండా ఒక శుభవార్త వింటారు. ప్రతిరోజు చదివితే మనసులోని కోరికలు అన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఓం క్షరౌన్ నమో భగవతే నరసింహాయ. ఓం క్షరౌన్ మత్స్యరూపాయ నమః. ఓం క్షరౌన్ కూర్మరూపాయ నమః. ఓం క్షరౌన్ వరాహరూపాయ నమః. ఓం క్షరౌన్ నృసింహరూపాయ నమః. ఓం క్షరౌన్ వామనరూపాయ నమః. ఓం క్షరౌన్ పరశురామాయ నమః. ఓం క్షరౌన్ రామాయ నమః. ఓం క్షరౌన్ బలరామాయ నమః. ఓం క్షరౌన్ కృష్ణాయ నమః. ఓం క్షరౌన్ కల్కినే నమః. జయ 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 సాలగ్రామ నివాసినే నమః. దివ్యసింహాయ నమః. స్వయంభువే పురుషాయ నమః. ఓం క్షరౌన్. ఇతరులకు చెప్పకూడదని మీరు మాత్రమే చదివి ఊరుకుంటే ఫలితం ఉండదు. మంచిని నలుగురికి పంచితేనే రెట్టింపు అవుతుంది. కావున కనీసం 10 మందికైనా షేర్ చేసి వారి మంచికి దోహదపడండి. అప్పుడే మీ కోరికలు కూడా నెరవేరుతాయి.